హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohanvantillu. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరంతా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరో బ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంక ఇది వచ్చేసి నేను వీడియోస్ చేయక 1 మంత్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇంకా ఇప్పటి నుంచి అయితే 2 డేస్ కానీ 3 డేస్కి ఒకసారి కానీ వీడియో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. నేను ఇంకా అటు ఇటు తిరగడం వల్ల సమ్మర్ హాలిడేస్ అనే ఉద్దేశంతో నేను వీడియోస్ చేయడానికి కుదరలేదు. అది కాక సమ్మర్లో చాలామంది అంటే దేవునికి చేసుకుంటూ ఉంటారు కదా, యాటలు పెట్టడం లేదా హాలిడేస్కి వెళ్ళడం. నేను ఊరు వెళ్ళిపోయాను, అందువల్ల నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయాను.
ఊరికి వెళ్తున్నాం అనేసి బ్యాగ్లో సర్దేసి మొత్తం ఇలా లోపల పెట్టేసి అందుకని ఊరికి వెళ్తున్నాం అని తినేసి పోతాం.
ఇప్పటి నుంచి అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను.
టైం దాటినాక వెళ్తాం మేమంతే. బాయ్.
ఇంకా ఇక్కడ ఏంటి అంటే నేను చెప్తూ ఉంటే మా పాప చెప్తూ ఉందన్నమాట, నువ్వు ఎలా చెప్తావో నేను అలా చెప్తా అనేసి. సో ఇంక ఇదైతే గిన ఈ బ్లాగ్ వచ్చేసి మేము ఊరెళ్ళే blog, last 1 month back vlog అనమాట వీడియో షూట్ చేసినది. ఇంకా సమ్మర్ హాలిడేస్ అంటే మ్యాక్సిమం అందరు పుట్టింటికి వెళ్ళిపోతారు కదా పిల్లల్ని తీసుకొని హాలిడేస్కి. మనం ఇక్కడ ఎన్ని రోజులు ఉన్నా అక్కడ ఒక 1 వీక్ ఉండి రిలాక్స్ అయితే మొత్తం అంతా స్ట్రెస్ కానీ ఏదైనా కానీ మంచిగా రిలీఫ్గా ఉంటుంది కదా పిల్లలు కానీ ఎవరైనా సరే. ఇంకా అదే అందుకే మేమైతే గిన ఊరు వెళ్ళాలనేసి ప్రిపేర్ అవుతూ ఉన్నాము. ఇంకా ఆ రోజు మేము సండే నైట్ వెళ్ళాము. లాస్ట్ మంత్ ఏప్రిల్లో వెళ్ళిన బ్లాగ్ ఇది. ఇంకా సండే అయితే వెళ్ళాము. సాటర్డే మా వారు ఇంటికి వచ్చారు. మా వారు ఏరియా దగ్గర ఉన్నారని చెప్పాను కదా లాస్ట్ బ్లాగ్లో. ఇంకా ఆయన వచ్చారు. ఆయన కూడా రెడీ అయ్యారనమాట. అంటే మమ్మల్ని బస్సు ఎక్కించేసి ఆయన కూడా వెళ్ళిపోతారు ఆయన లొకేషన్కి. సో అందుకనేసి ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే మేము మొత్తం ప్యాకింగ్ చేసుకున్నాము. ఇంకా బట్టలు ఏమేమి కావాలో, సమ్మర్ కాబట్టి పిల్లలు 2 డేస్ స్నానం ఉంటుంది. ఇంకా అది కాక మట్టిలో అలా ఇలా తిరుగుతూ ఆడుకుంటూ ఉంటారనేసి కొంచెం లగేజ్ అయితే ఎక్కువే తీసుకున్నాను. మా వారు అంటున్నారు, ఇంత లగేజ్ ఎందుకు, ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్తున్నావు కదా, ఒక్కదానివే వెళ్తున్నావు, తక్కువ తీసుకెళ్ళు అన్నారు. ఎంత తక్కువ చేసినా కూడా అంటే ముగ్గురి ఒకే బ్యాగ్లో పట్టాలంటే కష్టమే కదా ఎవరికైనా. సో ఎలాగోలా అయితే మ్యాక్సిమం నైట్ డ్రెస్లే తీసుకెళ్ళాను. ఎక్కడికి వెళ్ళదు, ఏ ఫంక్షన్ ఉండవు కదా అనే ఉద్దేశంతో నేనైతే కదా మ్యాక్సిమం నైట్ డ్రెస్సులు ఇవే తీసుకొని వెళ్ళాను. ఇంకా వెళ్ళే రోజు ముందు రోజు అయితే ఇంకా చాలా 1 మంత్ ప్లాన్ చేశాను అక్కడే ఉండాలనేసి, అత్త వాళ్ళ ఊర్లో అమ్మ వాళ్ళ ఊర్లో ఉండాలనేసి 1 మంత్ అయితే ప్లాన్ చేసుకున్నాం. సో అందుకనేసి ఇంకా మొత్తం ఇంట్లో ఏ గిన్నెలు ఏమీ లేకోకుండా మొత్తం అంతా క్లీన్ చేసేసి, ఒకవేళ మనం వెళ్ళిన తర్వాత వర్షాలు పడ్డా గాలి వచ్చినా ఇబ్బంది లేకుండా ఉంటుందనేసి కర్టన్స్ ఇలాంటివన్నీ వేసి ఉయ్యాల ఇవి కొన్ని అయితే లోపల పెట్టేసి తాళం అయితే వేసి వెళ్ళిపోయాం. ఎందుకంటే ఇంకా నేను వెళ్ళిపోతాను, మా వారు వెళ్ళిపోతారు. ఇంకా 1 మంత్ వరకు మేము ఎవరం రామన్నమాట. అంటే నేనుంటే 2 వీక్స్ 3 వీక్స్ ఒకసారన్నా ఆయన వచ్చేవాడు. ఇంకా నేను కూడా 1 మంత్ అని ప్లాన్ చేసుకొని వెళ్తున్నాను. ఎందుకంటే ఆయన ఉండటం లేదు కాబట్టి ఇంకా పిల్లల్ని ఇక్కడ ఉంచుకొని ఎట్లా హాలిడేస్లే కాబట్టి ఉండలేననేసి ఊరెళ్ళు, ఇంకా ఎలాగో హాలిడేస్ కదా వెళ్ళాలనుకున్నావు కదా అనేసి ఇంకా ఊరైతే వెళ్ళాలని ఫిక్స్ అయిపోయామంటే ఫస్ట్ ఏం పోతావులే ఎక్కడైనా, అది కాక ఎండలు ఎక్కువ ఉంటాయి కదా.
ఇంకా ఎండలు ఎక్కువ ఉంటాయి, వెళ్ళను. వెళ్ళినా ఒక 1 వీక్ అనుకున్నాను. అత్త వాళ్ళ ఇంట్లో కానీ అమ్మ వాళ్ళ ఇంట్లో 1 వీక్ ప్లాన్ చేసుకొని రిటర్న్ వచ్చేద్దాంలే అనుకున్నాను. ఇంకా మా వారిని అనుకొని నేను కూడా ఉండటం లేదు కదా, ఒక్కదాని ఉంటున్నా పిల్లల్ని ఉంచుకొని ఏదైనా ఇబ్బంది అయితే నైట్ టైమ్స్ అలా ఎందుకులే అనేసి వెళ్ళు అంటే ఇంకా సరే అనేసి అప్పుడప్పుడు ప్లాన్ చేసుకున్నాను. ఇంకా ఆయన కూడా, ఎందుకంటే ఆయన కూడా లేడు ఇంకా నేను అనేసి ఆ ఉద్దేశంతో అయితే పిల్లల్ని తీసుకొని ఒక 1 మంత్ అన్నా ఉందాము అనే ఉద్దేశంతో అయితే వెళ్ళాను. ఇంక ఎన్ని రోజులు ఉంటున్నావు ఏమో అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. మేము ఎక్కడెక్కడ వెళ్ళాము, ఏమేమి చూసాము, ఎక్కడ తిరిగాము అనేది నెక్స్ట్ వీడియోస్ అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. 2 డేస్కి ఒకసారైనా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా చూడండి. ఇంకా నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో అయితే కంటిన్యూస్గా చూడండి, స్కిప్ చేయకోకుండా. ఇంకా మేము ఆ రోజు నైట్ అయితే కనుక మా అత్తమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను. ఫస్ట్ అంటే మా అత్తమ్మ వాళ్ళది బనగానపల్లె, అక్కడికి వెళ్తున్నాను. ఇంకా మా వారు మాతో పాటే వచ్చారు, ఆయన కూడా వెళ్ళిపోతున్నారు. ఆయన కూడా బస్కే వెళ్తారనమాట. సో ఎందుకంటే మమ్మల్ని బస్ ఎక్కి మ్యాక్సిమం ఆయన ట్రైన్కి వెళ్తాడు. ఇంకా మమ్మల్ని బస్సు ఎక్కించి వెళ్ళాలి కాబట్టి లగేజ్ ఉంది, పిల్లలు ఉన్నారు, నేను ఎక్కిచ్చేసి నేను వెళ్తానులే, నువ్వు ఒక్కదానివి ఏమి వెళ్ళొద్దు అనేసి ఇంకా ఆయన కూడా మాతోనే వచ్చారు. ఇంకా మేమైతే కనుక మా అత్తమ్మ వాళ్ళ ఊరు బనగానపల్లి అని చెప్పాను కదా, ఉప్పల్ నుంచి వెళ్ళాలన్నమాట. ఉప్పల్ నుంచి మా అత్తమ్మ వాళ్ళ ఊరికి బస్సులు ఉన్నాయి. మ్యాక్సిమం ఇక్కడ నుంచి లేవు మా దగ్గర, మేమున్న దగ్గర నుంచి అయితే. మేమున్న దగ్గర నుంచి అయితే కనుక మా అమ్మ వాళ్ళ ఊరికి అయితే ఉన్నాయి. సో అది ఇక్కడికైతే లేవనేసి ఇంకా మేము ఎప్పుడు వెళ్ళినా కూడా ఉప్పల్ నుంచే బుక్ చేసేసుకుంటాం బస్ అనేది. పిల్లలు ఇబ్బంది పడకుండా ఉండాలనేసి రిజర్వేషన్ అయితే చేయించేసుకుంటాను. ఇంకా పాప కూడా పెద్దదైంది కాబట్టి 2 సీట్స్ అలా రిజర్వ్ చేసేసుకొని వెళ్తాం ఎప్పుడు వెళ్ళినా కూడా. ఇంకా ఇప్పుడు కూడా సేమ్ అంతే, 2 సీట్లు అయితే రిజర్వేషన్ చేశారు. ఇంకా ఇక్కడ ఉప్పల్ రోడ్డు చూసారు కదా, హబ్సిగూడ మెట్రో ఉంది కదా, హబ్సిగూడ మెట్రో నుంచి ఉప్పల్కి వెళ్తాము. చాలా బాగుంటుందండి, ఎందుకంటే నైట్ టైం వ్యూస్ కానీ ఏదైనా చాలా బాగుంటుంది కదా. అటు ఇటు రోడ్లకి ఇవి డెకరేషన్ ఐటమ్స్ ఉంటాయి కదా, ఇవన్నీ అమ్ముతూ ఉంటారు, చాలా బాగుంటాయి. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా అవి చూసుకుంటూ ఉంటాను, ఎప్పుడోసారి కొనలేకపోతానా అనేసి. అవి ఏంటంటే మట్టితో క్లేతో ఇలా చేసిన పింగాణివి ఉంటాయి, కొన్ని కింద పడితే పగిలిపోతాయి అనే ఉద్దేశంతో మా ఆయనకి ఏంటంటే అవి పగిలిపోయిన తర్వాత అనవసరంగా పగలగొట్టావు కదా అనే ఉద్దేశంతో మ్యాక్సిమం ఆయన తీసుకోవడానికి ప్రిఫర్ చేయడు. ఇంకా నా బలవంతంగానే తీసుకుంటాను. ఎందుకంటే ఇంట్లో డెకరేషన్గా మంచిగా ఉంటాయనే ఉద్దేశంతో అయితే నేను తీసుకుంటాను. ఇంకా మ్యాక్సిమం మా ఇంట్లో తక్కువే అండి అలాంటివి ఉండడము, ఏయో చిన్న చిన్నవి తప్ప. ఇక్కడైతే కనుక కృష్ణునివి ఇలాంటివి అయితే మంచిగా ఉంటాయి. ఫర్దర్గా చూద్దా కొనాలా వద్దా అనేది నాకైతే చాలా ఇష్టం ఇలాంటివి కొనాలంటే కనుక, కృష్ణునివి కానీ బుద్ధునివి కానీ ఇలాంటివి చూద్దాం. ఇంకా ఇదైతే కనుక నైట్ చూసే అది వెళ్తూ ఉన్నాం కదా, బస్ కోసం వెళ్ళాం. కానీ బస్ అయితే చాలా లేట్గానే వచ్చింది. వెళ్ళిన తర్వాత దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసామన్నమాట అక్కడే. ఇంకా మా వారు రిజర్వేషన్ ఏం చేసుకోలేదు. మాకు నేను నార్మల్గా నాకు ఉంటాయిలే బస్సులు అనే ఉద్దేశంతో అయితే ఆయన ఏం రిజర్వేషన్ చేసుకోలేదు. మమ్మల్ని ఎక్కించేసి తర్వాత ఎన్జిబిఎస్ వెళ్ళి అక్కడి నుంచి నేను వెళ్తానులే అని మాకు చెప్పాడు. ఇంకా మేము ఇక్కడ బస్సు ఎక్కిన తర్వాత అక్కడ మళ్ళీ ఎన్జిబిఎస్కి వచ్చాడనమాట. అంటే ఇక్కడ నుంచి ఉండవు ఆయనకు బస్సులు, ఎన్జిబిఎస్కి వచ్చి ఎక్కాలనేసి ఎన్జిబిఎస్కి వచ్చాడు. మళ్ళీ అక్కడ కొద్దిసేపు మాట్లాడుకొని మళ్ళీ పిల్లల్ని చూసి మళ్ళీ వెళ్ళిపోయారనమాట. ఇంకా ఇదంతా ఉప్పలకి వెళ్ళే ఏరియా అనమాట. ఉప్పల్లో ఇప్పుడు కొత్తగా కొత్తగా అంటే 1 ఇయర్ అయిపోయిందిలే. అంటే ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందని మనుషులు తిరగడానికి పైన ఒక ఫ్లైఓవర్ లాగా కట్టేసి లైటింగ్ కానీ అవి చాలా అరేంజ్ చేశారు.
బాయ్ చెప్పురా. మీ డాడీ ఏందో అది బుక్ చేయకుండా ఇది బుక్ చేసినాడు.
చాలా బాగుంది. నేను యూట్యూబ్లో చూశాను అది కూడా.
ఇండోనే లేదు దీనికి.
ఇప్పుడైతే కనుక రియల్గా చూశాను, చాలా బాగుందంట.
బాయ్ చెప్పు బిట్టు.
అంటే నడవడానికి మాత్రమే అనమాట లైటింగ్ పెట్టారు. చాలా మంచిగా అనిపించింది చూడడానికి. నేనైతే ఫస్ట్ టైమే చూశాను ఇది కూడా. ఇంకా మేమైతే కనుక ఉప్పలకి వెళ్ళిన తర్వాత రీచ్ అయిపోయిన తర్వాత బస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం అయితే పట్టింది.
బాయ్ నాన్న, జాగ్రత్త.
బాయ్.
బాయ్ చెప్పండి, బాయ్ చెప్పు.
ఇంకా మా వారిని మమ్మల్ని ఎక్కించేసి వెళ్ళిపోయారు. ఇంకా అదే చెప్తున్నాడు ఇక్కడ,
అది మిర్రర్ రాదురా.
బాయ్ చెప్తూ ఉన్నారనమాట పిల్లలు. ఇంకా ఏంటి అంటే విండో సీట్ అనేది బుక్ చేశారు కానీ ఆ విండో అనేది సరిగా ఓపెన్ అవ్వలేదు.
మీ డాడీ ఏ వద్దు, కూర్చో.
నాకు వామిటింగ్ సెన్సేషన్ చాలా ఎక్కువ అండి. జర్నీ చేయాలంటే నాకు చాలా ఇబ్బంది అనమాట ఎక్కడైనా వెళ్ళాలి అంటే గిన. ఇంకా అది ఓపెన్ అవ్వలేదు. ఏదైనా వామిటింగ్ ఇలా వచ్చినా కొంచెం ఇబ్బందిగానే ఉండింది అనిపించింది. బట్ ఆ రోజు నా దేవుని దయ వల్ల ఏమో కానీ నాకైతే వామిటింగ్స్ అనేది ఆ రోజు అస్సలు కాలేదండి.
తీస్తారు.
మేము ఇంటికి వెళ్ళేంత వరకు అయితే కానీ అస్సలు కాలేదు. ఇంకా మా వారైతే మమ్మల్ని బస్సు ఎక్కించేసి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలు కొద్దిసేపు అంటే లైట్స్ ఆఫ్ చేస్తారు కదా, సిటీ దాటిన తర్వాత లైట్స్ అయితే ఆఫ్ చేస్తారు. అంతవరకు కొంచెం సతాయిచ్చారు నన్ను అయితే కానీ. ఆడికి కొన్ని స్నాక్స్ ఇలా బిస్కెట్స్ ఇలాంటివి తీసుకెళ్ళాను. అవి తిన్నా కూడా కొంచెం సతాయిచ్చాడు బాబు అయితే కొంచెం ఏడ్చాడు. బాగా వేడిగా ఉండింది, అది కాక గాలి రాక సరిగా. ఇంకా మళ్ళీ తర్వాత సిటీ దాటిన తర్వాత లైట్స్ అన్నీ ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ అయితే నిద్రపోయాడు. ఇంకా ఇక్కడైతే గాన బస్సు దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ ఆగిపోయిందండి. ఇది వచ్చేసి దిల్సుఖ్ నగర్ అనమాట. ఇక్కడ పార్సల్స్ ఉంటాయి కదా, అవనేటి వేసుకుంటున్నారు బస్సులో పార్సల్స్. ఇంకా ఆడ చాలా టైం పట్టింది. అప్పుడు కొంచెం సతాయిచ్చాడనమాట. ఆ వేడికి గాలి బస్సు మూవ్ ఆన్ అవుతూ ఉంటే కనుక గాలి వస్తుంది, మంచిగా పిల్లలు నిద్రపోతారు కదా. సో అందువల్ల కొంచెం ఇబ్బంది పెట్టాడు. ఇంకా తర్వాత అంత అనిపించలేదు. ఇంకా ఎన్జిబిఎస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ డాడీ మళ్ళీ ఎన్జిబిఎస్లో కలిసాడు. కొద్దిసేపు వాళ్ళతో ఆటలాడి మళ్ళీ వెళ్ళిపోయారు. ఇంకా ఆయన బస్సు వచ్చేసి 11:30 ఆ టైంలో అని చెప్పేసి వెళ్ళిపోయారు.
ఇంకా మేమైతే గిన ఇలా వస్తూ ఉంటే అన్నీ మొత్తం షూట్ చేసుకుంటూ వచ్చానన్నమాట. ఎట్లా నైట్ టైమ్స్ వ్యూస్ చాలా బాగుంటుందండి సిటీ అయితే. లైటింగ్స్ వేసేసి షాప్స్ కానీ, అది కాక దిల్సుఖ్ నగర్లో స్ట్రీట్ షాపింగ్ జరుగుతుంది కదా, నైట్ 11 ఆ టైం వరకు జరుగుతుంది, చాలా బాగుంటాయి అన్నమాట. సో నేను అక్కడక్కడ కొన్ని కొన్ని అయితే షూట్ చేసుకుంటూ వచ్చాను. ఇంక బస్సు అయితే కనుక అసలు నిద్ర అనేది లేదు. ఇంకా అత్త వాళ్ళ ఊరికి వెళ్ళేసరికి 4 అయింది మ్యాక్సిమం అయితే కనుక. మేము బస్సు ఎక్కి తర్వాత ఇక్కడ 8:30 9 ఆ టైంలో బస్సు ఎక్కుంటుంది. అక్కడ వచ్చేసి 4:30కి అయితే దింపేస్తాను అనమాట. కానీ బస్సు అయితే చాలా ఫాస్ట్గా వెళ్ళిందండి. నన్ను అయితే కనుక 4కే దింపేశారు. ఇంకా బనగానపల్లి అంటే బనగానపల్లె కాదు, బనగానపల్లెకి వెళ్ళే ముందు సిమెంట్ ఫ్యాక్టరీ వస్తుంది, తెలిసిన వాళ్ళు ఉంటే ఐడియా ఉంటుంది, అదే అనమాట మా ఊరు. ఇంకా అక్కడ ఎవరైనా కానీ గేట్ దగ్గర ఫ్యాక్టరీ దగ్గర ఆపండి అంటే ఏ బస్ అయినా ఖచ్చితంగా ఫ్యాక్టరీ దగ్గర ఆపుతుంది. ఇంకా అక్కడి నుంచి ఒక 100 అదే ఒక 10 మీటర్స్ అలా మా ఇల్లు అనమాట. రోడ్డు పైనే ఉంటుంది, కొంచెం రోడ్డు దాటుకొని లోపలికి వెళ్ళాలి. 4 o'clock అయితే దింపారు. నాకు ఆ టైంలో అయిందా ఇంకా అందరు నిద్రపోతూ ఉంటారు పిల్లలు బ్యాగ్ తీసుకొని. నాకు నేను దిగినందుకు నాకేం భయం అనిపించలేదు, కానీ కుక్కలు ఉంటాయి కదా అందుకు భయం వేసిందండి. ఆ కుక్కలు అనేటివి వచ్చి ఎక్కడ అరుస్తాయో అవి అరిచినప్పుడు నాకు చాలా భయం. ఆ కుక్క అంటే నాకు చాలా భయము, ప్లస్ మా పాపకి భయం అనమాట. సో అదొక్కటి భయం అనిపించింది. కానీ 4 o'clock కాబట్టి, ఎందుకంటే ఫ్యాక్టరీలోకి వెళ్ళే మనుషులు ఉంటారు కదా, డ్యూటీ ఉంటాయి కదా షిఫ్ట్ వైజు, వాళ్ళైతే లేచి ఉన్నారు.
Good morning Bittu.
కుక్కలు అయితే మస్తు ఉన్నాయి. ఇంకా అన్న ఆ కుక్కల్ని తోలండి అంటే వాళ్ళు తోలారు. తర్వాత నేను వెళ్ళాను. ఇంకా ఊర్లో వెళ్ళేసరికి ఇంకా ఊరంటే మ్యాక్సిమం చెప్తూ ఉంటాను కదా, అర్లీ మార్నింగే లేచేస్తారు, నిద్ర కూడా రాదు సరిగా. ఎందుకో ఊరు వెళ్ళిపోతే ఆటోమేటిక్గా లేచేస్తామండి ఇక్కడికంటే. ఇంకా ఆ రోజైతే నేను వెళ్ళిపోయిన తర్వాత స్నానం చేసుకొని చాలా రోజులు అయిపోయింది కృష్ణుని గుడికి, మా ఊర్లో కృష్ణుని గుడి కట్టించాము అని చెప్తూ ఉంటూ ఉన్నాను కదా, ఈ గుడి అనమాట. ఇంకా లేచి నెక్స్ట్ డే ట్యూస్డే అనమాట. ఇంకా స్నానాలు చేసుకొని పిల్లల్ని తీసుకొని గుడికి అయితే వెళ్ళాను. ఇంకా ఆ రోజు అయితే కనుక తెలిసిన వాళ్ళది పూజ, మా మరిది వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళదే పూజ ఉన్నింది. ఇంకా ఆ రోజు అయితే గుడికి వెళ్ళేసి నేను టెంకాయ కొట్టేసి వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇదే కృష్ణుని గుడి. మేమందరం కలిసి యాదవులంతా ఇక్కడ కట్టించారనమాట. చాలా బాగుంటుందండి. అసలు నేను అప్పుడు కట్టించినప్పుడు వెళ్ళింది అనమాట. అంటే శిలపై చేస్తారు కదా, అప్పుడు వెళ్ళింది అనమాట. ఇంకా తర్వాత వెళ్ళలేదు పెద్దగా, ఇక్కడే ఉండిపోయాము. ఇంకా ఎప్పుడైనా పూజలు జరిపిస్తే ఇక్కడ నుంచి మనీ పంపిస్తే వాళ్ళు పూజ చేస్తారు. సో తర్వాత ఇప్పుడు వెళ్ళాను అనమాట. గుడి అయితే చాలా మంచిగా చేశారు. అప్పుడైతే ఇవేం లేకుండా ఉండే, అంటే అప్పుడప్పుడు కడుతూ ఉన్నారు కాబట్టి అంత లేదు కదా. ఇప్పుడైతే మంచిగా చేశారు, చాలా బాగుందన్నమాట. ఉసిరి చెట్టు, తులసి చెట్టు ఇవన్నీ చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి కృష్ణుని ప్లస్ నవగ్రహాలు సుబ్రాయ స్వామి అదే నాగులు అంటారు కదా, అవైతే ఉన్నాయి ఈ గుళ్ళో అయితే గన. ఇంకా ఇక్కడ వచ్చేసి మా వదిన అనమాట. అంటే మా ఆడపడుచు పెద్ద ఆమె ఏమో. ఇంకా మా మరిది వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పాను కదా, మా చిన్న మరిది వాళ్ళ ఫ్రెండ్ అబ్బాయి పూజ పెట్టించుకున్నాడు. ఇంకా మా వదిన వాళ్ళే దానికి ప్రసాదం ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని తీసుకొని వచ్చారు. వాళ్ళు ముందు వచ్చారు. ఇంకా తర్వాత నేను పిల్లల్ని తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా అక్కడక్కడ చిన్నగా క్లిప్స్ అయితే యాడ్ చేశాను. ఫుల్ వీడియో వచ్చేసి నేను ఎప్పుడైనా ఊరు వెళ్తే ఖచ్చితంగా వీడియో తీస్తానండి. చాలా బాగుంటుంది గుడి అయితే కనుక. ఆ రోజు మేము ఏరే దగ్గరికి వెళ్ళాలి అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం కొంచెం వీడియో చేశాను. మా వదిన రా వదిన వెళ్దాము, అన్నయ్య వచ్చింటాడు అని కొంచెం తొందర పెడుతూ ఉందన్నమాట, వెళ్దాం వెళ్దాం అనేసి. సరే వదిన వచ్చాం కదా అనేసి కొంచెం అయితే వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా ఇది తులసి చెట్టు, ఉసిరి చెట్టు ఇవన్నీ నాటారు. ఇప్పుడు బాగా డెవలప్ చేశారని చెప్పొచ్చు గుడి అయితే కనుక. మంచిగా అనిపించింది నాకైతే కనుక. ఇది ధ్వజస్తంభం మేమంతా కలుసుకొని మా ఊర్లో మేము ధ్వజస్తంభం అయితే ఈ గుడికి ఇచ్చామన్నమాట. ఇంకా పిల్లలందరూ నిలబడండి ఫొటోస్ తీస్తా, కొంచెం వీడియో కానీ అలా తీస్తా అంటే వీళ్ళు ఎవ్వరూ నిలబడడం లేదు, ఏడుస్తున్నాడు అనమాట. అంటే కొత్త కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి కొంచెం టైం అయితే పట్టిందండి మా పిల్లలకి. పాప పెద్దది కాబట్టి ఆటోమేటిక్ కలిసిపోతుంది, కానీ బాబు కొంచెం కొత్త కాబట్టి కలవడానికి అయితే కనుక కొంచెం టైం పట్టింది. ఇంకా ఈ పిల్లలంతా మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు అనమాట. పెద్ద అమ్మకి పెద్ద చిన్న పిల్లలు అంటారు కదా, అట్లా 5 మంది ఆడపిల్లలు, ఇంకా వాళ్ళ పిల్లలే అనమాట. ఇది తినైతే కనుక మా పెద్ద వదిన, అందరికంటే పెద్ద అమ్మ అనమాట. అంటే మా చిన్న మామ వాళ్ళ పెద్ద కూతురు ఈమె. ఇంకా ఆ రోజు వాళ్ళే ప్రసాదం ఏం చేస్తారు. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే, మరో వీడియోతో మళ్ళీ కలుస్తాం.